అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో చాలామంది ప్రేక్షకులు అడుగుతున్నటువంటి ప్రశ్న, మాకు చిన్న వ్యాపారం ఉంది, దాన్ని లాభాల్లో కొనసాగడానికి మేము ఏం చేస్తే బాగుంటుంది అని అడుగుతున్నారు. సో అలాంటి వారి కోసమే ఈ వీడియో. మీకు ఇంకా ఏవైనా సరే కొత్త కొత్త సమస్యలు ఉంటే ఆ సమస్యలకి పరిష్కారం కావాలి అనుకుంటే జ్యోతిష్ శాస్త్ర రీత్యా కానీ వాస్తుశాస్త్ర రీత్యా కానీ మీ ప్రశ్నని కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి, లేదా స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు మీ పరిష్కారం చూపబడుతుంది. అయితే ఒక వ్యక్తి వ్యాపారంలో లాభాల్ని అందుకోవాలి అంటే చక్కటి pariharalu పాటించాలి. ఇందుకోసం ముఖ్యంగా ఒక చిన్న రెమెడీ ఏంటి అంటే పత్తి తీసుకోవాలి. పత్తి అంటే దూది, కాటన్. దాన్ని తీసుకొని దానికి కుంకుమ పువ్వు రంగుని వేయాలి. అంటే మంచి బ్రైట్ రెడ్, ఆరెంజిష్ రెడ్, ఈ రంగుతో కలిపినటువంటి నూలు ఏదైతే ఉందో దీన్ని 11 సార్లు మనము ఓం హనుమతే నమః అనేటువంటి మంత్రాన్ని పఠించి ఆ దూదిని దారంలాగా ఇలాగ సాగదీసి వ్యాపార స్థానంలో పైన ఏదైనా ఉంటే బోర్డు కానీ రాడ్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా, అక్కడ కట్టాలన్నమాట. అయితే ఇక్కడ కుంకుమ పువ్వు రంగు అన్నప్పుడు మనము కుంకుమ పువ్వుని పాలల్లో నానబెట్టి కానీ నీళ్ళల్లో నానబెట్టి కానీ ఆ రంగు వచ్చినటువంటి లిక్విడ్తో అద్దొచ్చు. లేదు మామూలుగా ఏదైనా రంగు ఉంటే ఆ కుంకుమ పువ్వు రంగు కూడా ఆ దూదికి మనము అద్దొచ్చు అన్నమాట. అయితే కుంకుమ పువ్వు నీళ్లతోటి కనుక మనం అద్దినట్టయితే పాలతో కానీ నీళ్ళతో కానీ నానబెట్టి ఇంకా చక్కగా పనిచేస్తుంది. ఒకవేళ అలా కుదరని వాళ్ళు కుంకుమ పువ్వు రంగుని ఉపయోగించండి. అయితే ఇలాగ కట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ బంధనము ఎవరైనా సరే అక్కడికి వచ్చేటువంటి అక్కడ పనిచేసే ఉద్యోగస్తులతో చాలా చక్కటి సఖ్యత, వచ్చేటువంటి మనకి క్లయింట్స్ ఉంటారు అక్కడ వ్యాపార స్థానంలో, వాళ్ళ ద్వారా మనకి లాభము అనేది ఏర్పడుతుంది. అంతవరకు కూడా డల్గా నడిచినటువంటి వ్యాపారం కూడా సడన్గా మీకు లాభాల బాటలో పడుతుంది అనమాట. అయితే వ్యాపారాల్లో చాలామంది ఎప్పుడు చూసినా నష్టాన్ని ఎదుర్కొంటుంటారు. కొంతమంది ఎంత ప్రయత్నం చేసినా బయటపడలేరు. అలాంటి వాళ్ళకి ఇంకొక రెమెడీ చెప్తాను. వాళ్ళు ఏంటంటే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి పాలు నీరు సమపాళ్లలో కలిపి స్వామికి అర్చించాలన్నమాట, అభిషేకం చేయాలి. అలాగే రుద్రాక్షతోటి మాలతోటి జపం చేయాలి. ఓం సోమేశ్వరాయ నమః అనేటువంటి మంత్రంతో 108 సార్లు జపం చేసి అలాగే పాలను నీళ్లను కలిపి మనము అర్చించాలి. అనంతరము ఏమవుతుంది, వ్యాపారంలో మెల్లిగా మీకు పురోభివృద్ధి ప్రారంభమవుతుంది అనమాట. మీకు వ్యాపారంలో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా వెంటనే సమసిపోతాయి, ఆదాయం పెరుగుతుంది. అలాగే గురువారం రోజు చేయాల్సినటువంటి ఇంకొక పరిష్కారం ఉంది వ్యాపారంలో అభివృద్ధి కోసం. అయితే ఇది గురువారం మాత్రమే చేయాలి. పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని గురువారం రోజు దేవాలయానికి వెళ్ళాలి. గుడిలో ఉండేటువంటి తులసి మొక్క దగ్గర కొంచెం గడ్డి తీసుకొని ఈ పసుపు వస్త్రంలో కట్టాలన్నమాట. గుళ్ళో ఎక్కడో అక్కడ కొంచెం గడ్డి మొలిసి ఉంటుంది కదా, కొంచెం చాలా పెద్ద ప్లేస్ ఉన్న దగ్గర అయితే అలా గడ్డి మొలిసి ఉన్నటువంటి గుడికి వెళ్ళండి. ఆ కొంచెం గడ్డిని ఇలాగ లాగేసి మీరు పసుపు వస్త్రంలో కట్టండి, మూట కట్టేసి అలా ఇంటికి తీసుకురండి. అయితే ఇక్కడ గడ్డి వచ్చేసి బుధుడికి ప్రతీక, పసుపు వర్ణం వచ్చేసి గురువుకి ప్రతీక అన్నమాట.
సో ఇక్కడ ఏంటంటే బుధుడు వ్యాపారము, గురువు సస్టైనబిలిటీ, అంటే మన వ్యాపారం నిలకడగా ఎదుగుదలతో సాగే విధంగా మనకి ఉపయోగపడుతుంది. ఆ మూటను తీసుకొని వచ్చేసి వ్యాపార స్థలంలో ఉంచేసి దాన్ని నాకు వ్యాపార అభివృద్ధి చెయ్యి అనేసి నమస్కారం చేసుకోండి. మెల్లిగా కూడా మీకు వ్యాపారం అభివృద్ధి పదంలో సాగుతుంది. సో చాలా సింపుల్ రెమెడీస్ ఇవన్నీ కూడా, చిన్న చిన్న రెమెడీస్. మీరు చేయలేకపోవడం అనేది లేదు. ఒక్కసారి నమ్మకంతో కనుక మీరు పాటించినట్టయితే మీ వ్యాపారం అభివృద్ధి దిశలో సాగుతుంది. ఇంతవరకు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా మెల్లిమెల్లిగా సమసిపోయి మీ వ్యాపారం లాభాల బాటలో పడుతుంది. అందరూ ఇంకా ఏమన్నా మీకు పరిష్కారాలు కావాలి, ఎలాంటి పరిష్కారాలు కావాలి అనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. వాటికి కూడా మీకు జవాబు దొరుకుతుంది. నమస్తే.